మిత్రులకు నమస్కారం. ఈరోజు ఓ సరికొత్త కవితతో మీ ముందుకు వచ్చేసాను. కవితా శీర్షిక వీధి దీపం. కార్తీకంలో వేలాడదీసిన ఆకాశ దీపంలా వీధి దీపం. ఒంటి స్తంభం గాజు మేడలో నుండి కాంతులు విరజిమ్ముతూ ఆవురావురుమంటూ చీకటిని భక్షిస్తుంది. పార్కులో ఆడి అలసి ఇంటికి పోయే పిల్లలందరికీ తోవంతా వెలుగు పంచుతుంది. కొత్త తావుకు పోతూ బాటను దాటుతున్న ఎరను ముక్కలైపోతావని హెచ్చరిస్తుంది. ముసురు పట్టిన వానలోనూ వానలా కురిసే మంచులోనూ తడిసి ముద్దైపోతూ అమావాస్య నాటి వెన్నెల దీపమవుతుంది. మైనస్ డిగ్రీల్లోనూ గడ్డకడుతూ తన విధిని మర్చిపోతానేమోనని రగిలిపోతూ జాగ్రత్త పడుతుంది. రహదారి మలుపులో నడిరాత్రి ఒంటరిగా దిగాలుగా నిలబడి ఆకురాలు కాలాన్ని చూస్తూ దీర్ఘ విషాదాన్ని మోస్తుంది పాపం. వేకువనే హాయిగొలిపే పక్షుల సంగీతాన్ని, మలయ మారుతాలను ఆస్వాదిస్తూ చిన్న కునుకు తీసిందేమో ఉదయపు నడకల సవ్వడి విని ఉలిక్కిపడి మేల్కొంటుంది. సూర్యోదయ సౌందర్యాన్ని ఒంటరిగా జుర్రుకుని దిగ్విజయంగా తన పని నుండి నిష్క్రమిస్తుంది. విధి నిర్వహణలో తాను ఒంటరినని అనుకున్నప్పుడల్లా ఓ కాంతి వలయం నన్ను చుట్టుకునే ఉంటుందనే స్పృహ కలిగిన రాత్రి సూర్యుడు వీధి దీపం. మూడు కాలాలుని ఆరు ఋతువులను నిశ్శబ్దంగా అనుభవించిన ఒంటరి భూ నక్షత్రం వీధి దీపం. తనను చూసినప్పుడల్లా ఒకటే తలపోస్తాను నేను. ప్రతి మనిషి వీధి దీపంలా నిలబడకపోయినా గూట్లో దీపంలా వెలుగునిస్తే చాలునని. ఇదండి వీధి దీపం కవిత. విన్నారు కదా, ఎలా ఉంది? మీ మీ స్పందన కామెంట్ల రూపంలో తెలియజేస్తారు కదా, ఎదురు చూస్తూ ఉంటాను. నమస్తే. వనజ తాతినేని.